ఆల్రెడీ మీ ముగ్గురిని తీసా.
Hello everyone, welcome back to my channel Deepthi Challa. అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నా. Again I'm back with a new video. పెళ్ళికి వెళ్తున్నాం అందరం కలిసి.
పెళ్ళిళ్ళ
సీజన్ స్టార్ట్ అయిందంటే చాలు లైన్లో చాలా ఇన్విటేషన్స్ వచ్చేస్తాయి కదా. ఏ మ్యారేజెస్కి అటెండ్ అవ్వాలా అని చెప్పి ముందే నోట్ చేసుకుని పెట్టుకోవాలి, లేదంటే మర్చిపోతాం. బిందు హైదరాబాద్కి రావడానికి వన్ ఆఫ్ the reason ఇది కూడా, మ్యారేజ్కి అటెండ్ అవ్వాలని చెప్పి. సో మేమందరం కలిసి వెళ్తున్నాం. అండ్ ఆల్సో మేము ట్రెడిషనల్ వేర్లో రెడీ అయ్యామన్నమాట.
అండ్ గుడ్
థింగ్ ఏంటంటే ఈసారి మేము get ready with us video చేసాము. ఒకవేళ మీరు ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయకపోతే కనుక ఇప్పుడే ఫాలో చేయండి, నవదీప్ డైరీస్ అని ఉంటుంది.
అండ్ ఇక్కడ
ఏమైందంటే నేను మైక్ పెట్టాను కానీ ఆన్ చేయడం మర్చిపోయాను. సో అందుకే నేను అగైన్ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది ఇప్పుడు. అండ్ మేము వెళ్ళాల్సిన టైం వచ్చేసి 11కి అంతా రీచ్ అవ్వాలి అక్కడ. బట్ మేము వెళ్ళింది లేట్ అయిపోయింది, 1 అయిపోయింది. ఈ లోపు పెళ్ళి అయిపోతుందేమో అని చెప్పి బిందు కంగారు పడుతుంది అనమాట.
ఫస్ట్
టైం మేము అందరం కలిసి చాలా ఎర్లీగా లేచి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయాం. బట్ లేట్ అయింది, ఎందుకంటే మావయ్య గారు వాళ్ళు ఇంటి నుంచి కొన్ని ఐటమ్స్ పంపించారు, అవి తీసుకోవడం కోసం లేట్ అయింది. బస్ లేట్ వచ్చింది అనమాట. దానికోసం వెయిట్ చేసి చేసి స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
ఏం పంపించారన్నది
షార్ట్ వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేసే ఉంటాను, చూడకపోతే వెళ్ళి చూసేసేయండి.
ఇంతకీ
పెళ్ళి ఎక్కడంటే నిజామాబాద్లో. ఇలా మాకు రోడ్ జర్నీస్ చేయడం చాలా నచ్చుతుంది విత్ these two sisters అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది, ఫుల్ టైం పాస్ అవుతుంది మాకు.
చెల్లి
ఇంకా బిందు బ్యాక్ సీట్లో కామ్గా కూర్చోకుండా చాలా రీల్సే చేశారు. మీరు కనుక ఇన్స్టాంట్ ఫాలో చేస్తే కనుక అవన్నీ మీరు చూడొచ్చు.
బయట చాలా ఎండగా ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఎండ ఎక్కువే ఉంది. ఇక్కడే ఎండ అనుకుంటే మా సైడ్ ఎండలు ఉన్నాయి, బీభత్సంగా ఉన్నాయి. నవీన్ బాబు మీరేం స్పందించట్లేదు.
నా వీక్ ఆఫ్ ని మీరు ఇలా కాజేశారు.
యాక్చువల్గా మా నవీన్ని ఒప్పించడానికి చాలా టైం పట్టింది. ఈ మ్యారేజ్కి నేను బిందు వెళ్దాం అనుకున్నాం. ఇంకా అందరం వెళ్దాంలే అని చెప్పి ఫైనల్ గా డిసైడ్ అయ్యి శృతి కూడా నాతో పాటు ఇంటి నుంచి వచ్చేసింది, రేపు నుంచి ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి. ఇప్పుడు వెళ్తున్నాం. నవీన్ ఒప్పించడానికి అయితే నాకు చాలా టైం పట్టింది.
ఎందుకు అబద్ధాలు చెప్తావు అసలు?
ఏ నిజమే కదా చెప్పు.
కనీసం అడగని కూడా అడగలేదు.
అడిగిన వెంటనే యాక్చువల్గా ఏమైందంటే చాలా డేస్ ఇంట్లోనే ఉన్నాను కదా, అడిగిన వెంటనే ఓకే చెప్పారు. ఫర్ the first time వెళ్దాంలే పెళ్ళికి అని అంటే వెంటనే ఓకే తీసుకెళ్తాలే అని అన్నారు. Naveen is on fire.
రచన నీకోసం ఇంత కష్టపడి ఇంతమంది రెడీ అయ్యి ఈ పెళ్లి చూడడానికి నిజామాబాద్ వస్తున్నాం బెంగళూరు నుంచి.
చూస్తున్నాం.
అలా అనుకున్న వాళ్ళైతే ఈ టైంకి అక్కడ ఉంటారు.
ఈ రోజు నిజంగానే ఎప్పుడు అంత ఎర్లీగా లెగం. ఈవెన్ మా ఇంట్లో ఫంక్షన్స్ అయినా కూడా చాలానే జరిగినాయి కదా, అప్పుడు కూడా ఎప్పుడు ఇంత ఎర్లీగా లేచి రెడీ అయిపోయింది లేదు. మేము తెలంగాణ మ్యారేజెస్ కి ఈ మధ్య ఎక్కువ అటెండ్ అవుతున్నాం. మంచిగా చేసుకుంటారు వీళ్ళు, బాగా చేసుకుంటారు, కక్క ముక్క పెడతారు. బట్ ఈ రోజు వెళ్ళేది మనం పప్పు భోజనంకి వెళ్తున్నాం. ఎప్పుడు కక్కనే కాదు కదా, అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తినేయచ్చు.
బాగా స్వీట్స్ పెడతారు.
స్వీట్స్ బాగుంటాయంట, వీళ్ళు బాగా స్వీట్స్ తెస్తారంట. మంచిగా ట్రై చేద్దాం అన్ని. ఏం నవీన్, స్వీట్ లవర్? ఏందో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు చారి గారు అన్నట్టు ఉంటున్నావు. మాట్లాడొచ్చు కదా ఏమన్నా మీరు కూడా. ఏ
అంతేగా.
నేను సిన్సియర్ గా డ్రైవే చేస్తానా?
అంతేగా మరి.
Very good.
అక్కడ సిన్సియర్ గా చేయకపోతే మనం ఇక్కడ వెళ్ళినట్టే.
అది కూడా నిజమే కదా, అలానే సిన్సియర్ గా ఉండాలి.
ఆప్షన్.
అమ్మో అమ్మో,
నీకు వెనక్కి వచ్చేసి.
ఏం చేస్తున్నారు?
వెళ్ళడానికి 3 అవర్స్ టైం పడుతుంది అని చెప్పి స్నాక్స్ లాగా ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నాం తినడం కోసం మధ్యలో. ప్రెజెంట్ ఉన్న ఈ ఎండల్లో మనం కొంచెం డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే ఇట్లాంటివన్నీ కంపల్సరీ తినాల్సిందే. యూజువల్‌గా నేను చాలా తక్కువ ఇలాంటివి తినడం. బట్ ఏంటి అంటే చాలా డిహైడ్రేషన్ అయిపోతుంది. అందుకే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని బాక్స్‌లో పెట్టుకున్నాం. అందుకే కొంచెం ఉండగలుగుతున్నాం అనమాట. ఫైనల్లీ పెళ్ళికైతే రీచ్ అయిపోయాము. 11 కంతా రావాల్సింది 1 అయిపోయింది. లోపల ఆల్రెడీ పెళ్లి కూడా అయిపోయి ఉండుంటది. లోపలికి వెళ్తున్నాం మేము. వెళ్ళి చూసేసరికి నిజంగానే మ్యారేజ్ అంతా అయిపోయింది. అక్కడ లాస్ట్‌లో ఫార్మాలిటీస్ ఉంటాయి కదా! అవన్నీ చేస్తున్నారనమాట. మేము వెళ్ళి హాయ్ చెప్పేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాము. అండ్ అంతా అయిపోయిన తర్వాత రిసెప్షన్‌లా కూర్చోబెడతారు ఇక్కడ. ఆ కూర్చోబెట్టే ముందు కొంచెం ఈవెంట్‌లా చేశారు వాళ్ళు. దానికి మమ్మల్ని డాన్స్ చేయమని అడిగారనమాట. మేము కూడా వాళ్ళతో పాటు వెళ్ళి జాయిన్ అయిపోయాము. కొంచెం ఎనర్జిటిక్‌గా, యాక్టివ్‌గా ఉంటాం కదా! ఎక్కడైనా సరే రెడీ అన్నట్టు ఉంటాం. సో, అక్కడ పిలిచిన వెంటనే ఓకే అని చెప్పి వెళ్ళిపోయాము.
అమ్మో.
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో ఫుడ్ తినడానికైతే వచ్చేసాము. ఫుల్ ఎండలబ్బా! ఎక్కడైనా సరే ఈ ఎండలకైతే దారుణంగా ఉంటుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయి డ్రెస్ తీసేస్తామా అన్నట్టుంది. ఫుడ్ అయితే చాలా చాలా బావుంది. వెజ్ భోజనాలే. స్వీట్స్ తను చెప్పినట్టు చాలా చాలా బావున్నాయి.
ఇంతలా రెడీ అయినప్పుడు
అప్పుడు ఎక్కువ కూడా తినాలని కూడా అనిపించదు. ఏదో కొంచెం తినేసి వచ్చేస్తాం అంతే కదా! ఇది అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోవడమే. తనని కలిసేసి వెళ్ళడానికి ఒక 3.5 అవర్స్ అలా జర్నీ టైం పడుతుంది కదా!
రిటర్న్ మళ్ళీ ఇంటికి
అండ్ అలానే మేము కొన్ని కొన్ని ఫోటోస్ దిగాలి, రీల్స్ చేయాలి అన్నది కూడా ఉంది కదా! అవన్నీ చేయడం కోసం తొందరగా స్టార్ట్ అవుదామని మేము ఇక్కడ కూడా టైం బాగానే స్పెండ్ చేసాము. ఒక 3 అవర్స్ అట్లా ఉన్నాం మ్యారేజ్‌లో కూడా.
కొన్ని పిక్స్ దిగుతాము.
రీల్స్ చేస్తాము అని అడగ్గా అడగ్గా నవీన్ ఒక మంచి ప్లేస్‌లో ఆపారనమాట. నన్ను ఇక్కడ ఫోటోస్ తీయండి అని అడిగారు. అడిగిన వెంటనే ఫోటోస్ తీస్తున్నా అనుకుని పోజెస్ ఇస్తున్నారు చెల్లి వాళ్ళు. నేనేమో వీడియో తీస్తున్నా. I will upload in my YouTube channel అని చెప్తున్నా. లేదు పిక్చర్స్ తీవా ప్లీజ్ అని అడుగుతున్నారు. ఇక్కడ అందరికందరు పోజెస్ ఇచ్చేస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు.
ఈ ప్లేస్‌లో మేము
కొన్ని రీల్స్ చేసాము. అవన్నీ ఇన్‌స్టాగ్రామ్‌లో నేను పోస్ట్ చేస్తాను. చూడండి మీరు కూడా.
వెళ్ళేటప్పుడు
ఇప్పుడు ఎంత ఎండగా ఉందో రిటర్న్ వచ్చేటప్పుడు అంత వర్షం పడుతుంది. ఫుల్ ఉరుములు మెరుపులతో వర్షం. చాలా భయమేసింది రిటర్న్ వచ్చేటప్పుడు. వే అస్సలు కనిపించలా, క్లియర్‌గానే లేదు డ్రైవింగ్ చేసేటప్పుడు.
That's it for the video. If you like this video, please like, share and subscribe to my channel Deepthi Challa. మీరు కనుక నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూసేసేయండి and share to your friends to subscribe my channel. Thank you so much for watching my videos. Thank you all. See you soon with the new latest videos. Thank you all. Bye bye.